సంతనూతలపాడు మండలం తక్కెళ్లపాడు గ్రామానికి చెందిన 30 సంవత్సరాల ఎర్ల సురేష్ అనే యువకుడు ఒంగోలు నగరంలోని రంగారెడ్డి చెరువులో పడి అనుమానాస్పదంగా మృతి చెందిన సంఘటన వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మృతుడు ప్రతిరోజు స్వగ్రామం తక్కెళ్లపాడు నుండి ఒంగోలుకు బేల్దేరి పని నిమిత్తం వస్తుంటాడని, రాత్రి ఇంటికి రాకపోవడంతో తెలిసిన వారికి అడగగా ఎలాంటి సమాచారం లేదని తెలిసింది. ఆదివారం తెల్లవారుజామున రంగారెడ్డి చెరువు కట్టపై వాకింగ్ చేస్తున్న వాకర్స్కు చెరువులో మృతదేహం ఉన్నట్లు కనిపించడంతో వెంటనే వన్ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని బయటకు తీసి పంచనామా నిమిత్తం రిమ్స్ హాస్పిటల్కు తరలించారు. తొలుత గుర్తు తెలియని వ్యక్తి మృతిగా భావించినప్పటికీ సమాచారం తెలుసుకున్న బంధువులు ఆ మృతదేహం తమ బంధువులదని పోలీసులకు తెలిపారు. మృతుడికి వివాహమై పిల్లలు ఉన్నట్లు సమాచారం. ఈ సంఘటనపై వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
గేట్ తాళం, గేట్ తాళం.
గేట్ తాళం. సీనా, ఆ గేట్ తాళం అంటే దీపం.
రాజు.